శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2023 నవంబర్ 5 ఆదివారం వృషభ రాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు వృషభ రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే నవంబర్ 5 ఆదివారం వృషభ రాశి వారికి సంబంధించి ముఖ్యమైన వ్యవహారాలలో సోదరుల సహాయంతో ముందుకు సాగుతారు. అవసరానికి రావలసిన సొమ్ము అందుతుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. గృహ వాతావరణం సంతోషకరంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగపరంగా అనుకూల వాతావరణం ఉంటుంది. దైవ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 2. అలాగే మీకు కలిసి వచ్చే రంగు వెండి లేదా తెలుపు రంగు. అలాగే ఈరోజు మీకు ఉత్తర దిశ ప్రయాణాలు మంచివి కావు.